నవంబర్ ఇరవై ఆరవ తారీఖు బుధవారం రోజున కుంభరాశిలో జన్మించిన వ్యక్తులని ఒక స్త్రీ వెతుక్కుంటూ రాబోతూ ఉంది. అయితే నవంబర్ ఇరవై ఆరవ తారీఖు బుధవారం రోజున కుంభరాశి వారిని ఏ స్త్రీ వెతుక్కుంటూ రాబోతూ ఉంది? ఇంతకీ కుంభరాశిలో జన్మించిన వ్యక్తులకి ఎటువంటి గోచార ఫలితాలు ఉన్నాయి? ఈ రాశిలో జన్మి
శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం గురూజీ సిద్ధాంతి సీతారామరాజు గారు. వీరి యొక్క సెల్ నంబర్ వచ్చేసి nine triple zero double five six two four zero. భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, పెళ్లి సమస్యలు, విద్య ఉద్యోగ సమస్యలు, స్త్రీ పురుషుల వశీకరణం చేయబడును. ఎటువంటి సమస్యలకు అయినా పరిష్కారం చూపబడును. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా, అలానే చెప్పుకోలేనటువంటి సమస్యలు ఉన్నా మీకు పర్సనల్గా కేవలం ఫోన్ కాల్ ఆన్లైన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. నమ్మకంతో గురువు గారిని ఒక్కసారి మీరు అంటే నమ్మకంతో కాంటాక్ట్ అయినట్టు అయితే ఖచ్చితంగా మీ సమస్యలు అనేవి తొలగిపోతాయి.
జన్మించిన వ్యక్తులకి శుభ అశుభ ఫలితాలు ఏమిటి అనేటటువంటి పూర్తి అంశాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని మాత్రం ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఇక వీడియోలోకి వెళితే గనక కుంభరాశి అనేది రాశి చక్రంలో పదకొండవ రాశి. ధనిష్ట రెండు మూడు నాలుగు పాదాలు, శతభిషం రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభద్ర రెండు మూడు పాదాలలో జన్మించిన వ్యక్తులని కుంభరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ కుంభరాశికి అధిపతి వచ్చి శనిదేవుడు. ఇక కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఎటువంటి గోచర ఫలితాలు ఉన్నాయి? ఈ కుంభరాశి వారికి ఎటువంటి శుభాశుభ ఫలితాలు ఉన్నాయి? ఈరోజు వీరికి ఎలా ఉండబోతూ ఉంది? ముఖ్యంగా వీరిని ఏ స్త్రీ వెతుక్కుంటూ రాబోతూ ఉంది అనేటటువంటి పూర్తి అంశాలను కూడా వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళిపోతే గనక నిత్య జీవితంలో రాశులను, గ్రహాలను ఎక్కువగా నమ్ముతూ ఉంటాము. గ్రహాలు, రాశులు అనేవి అనుకూలంగా ఉంటే మన జీవితం అనేది సంతోషమయమవుతుంది. ఈ యొక్క గ్రహాలు మనకి ఎప్పుడైతే అనుకూలించడం జరుగుతుందో అప్పుడు మన దశ అనేది ఉన్నట్టుండి మారిపోవటం జరుగుతుంది. వృశ్చిక రాశి వారిలో రవి, శుక్రుడు, కుజుడు కలయికతో పాటు వాటి మీద గురువు సంపూర్ణమైనటువంటి దృష్టి పడినందువల్ల ఈ రాశి వారికి అదృష్టం కలిసి రాబోతూ ఉంది. ఈ కుంభరాశి వారికి సంతోషాలతో రాజయోగం అనేది పట్టి వీరు జీవితంలో ఎంతో ఉన్నతమైనటువంటి పొజిషన్కి కూడా వెళ్ళబోతూ ఉన్నారు. అంతేకాకుండా వారి యొక్క కలలు సహకారం కూడా కాబోతూ ఉన్నాయి. అనుకున్న పనులు అనుకున్నట్టు అనుకున్న సమయానికి పూర్తవుతాయి. ఆదాయం బాగా కలిసి వస్తుంది. ఉద్యోగంలో అనుకూలతలు పెరుగుతాయి. వృత్తి వ్యాపారాలు లాభదాయకంగా ఉంటాయి. కుటుంబ జీవితంలో హ్యాపీగా సాగిపోతూ ఉంటుంది. వ్యక్తిగత సమస్యలు చాలా వరకు తగ్గిపోతాయి. అంతేకాకుండా ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి కొన్ని అధికమైనటువంటి శుభయోగాలు కూడా అనుభవించబోతూ ఉన్నారు. అయితే ఈ యొక్క కుంభరాశిలో జన్మించిన వ్యక్తులు ఈ సమయం అంటే ఈ సమయంలో వీరికి సప్తమాసంలో రవి, కుజుడు, శుక్ర యుతి వల్ల ఈ యొక్క రాశి వారికి ఉద్యోగంలో రాజయోగం పడుతుంది. ఉన్నత పదవులను కూడా చేపట్టడం జరుగుతుంది. వృత్తి వ్యాపారాన్ని కొద్ది మార్పులతో లాభాలు లాభసాటిగా ఉండబోతూ ఉన్నాయి. పట్టిందల్లా బంగారం కాబోతూ ఉంది. అంతేకాకుండా ఆదాయం పెరిగే అవకాశం ఉంది. నిరుద్యోగులకు ఊహించని అవకాశాలు లభిస్తాయి. పెళ్లి ప్రయత్నాలు తప్పకుండా విజయవంతం అవుతాయి. గృహ వాహన యోగాలు ఎక్కువగా కలిసి రాబోతూ ఉన్నాయి. కుటుంబ జీవితం హ్యాపీగా సాగిపోతుంది. సంతాన యోగానికి అవకాశం ఎక్కువగా ఉంది. ఈ రాశి వారికి ఈ సమయంలో పంచమ స్థానంలో ఈ యొక్క గ్రహాల కలయిక జరగటం జరిగినందువల్ల ఉద్యోగంలో అధికారం అనేది ఎక్కువగా ఉంటుంది. అంతేకాకుండా అధికారిక యోగం పట్టే అవకాశం ఉంది. మీరు ఉన్నటువంటి స్థాయి నుండి ఇంకా ఎక్కువగా పెద్ద స్థాయికి వెళ్ళే అవకాశం ఉంది. అంతేకాకుండా సర్వార్థ మీ మాట చెల్లుబాటు అవుతుంది. వృత్తి వ్యాపారాల్లో లాభాలు అంచనాల్ని మించిపోతాయి. ఆదాయానికి లోటు ఉండదు. లాభదాయకమైనటువంటి పనులు ఎన్నో ఉన్నాయి. లాభదాయక పరిచయాలు కూడా విస్తరిస్తాయి. విలాసవంతమైన జీవితం అనుభవిస్తారు. జీవన శైలి మారిపోతుంది. కుటుంబంలో శుభకార్యాలు జరుగుతాయి. శుభవార్తలు కూడా ఎక్కువగా వినబోతూ ఉన్నారు. అంతేకాకుండా ధనస్థానంలో మూడు గ్రహాలు సంచారం చే చేస్తున్నందువల్ల ఈ యొక్క గ్రహాలు అనేవి భాగ్యస్థానం నుంచి గురువు వీక్షించటం వల్ల అనేక శుభ పరిణామాలు చోటు చేసుకోబోతూ ఉన్నాయి కుంభరాశి వారికి. ఉద్యోగంలో పదోన్నతులు కూడా లభిస్తాయి. వృత్తి వ్యాపారాల్లో డిమాండ్ బాగా పెరుగుతుంది. ఆకస్మిక ధన ప్రాప్తి కూడా కలుగుతుంది. అనేక వైపుల నుంచి కూడా ఆదాయం అనేది వస్తుంది. అంతేకాకుండా వ్యక్తిగత సమస్యల నుంచి చాలా వరకు కూడా విముక్తి లభిస్తుంది. ఆర్థిక వ్యక్తిగత సమస్యలు పూర్తిగా తగ్గిపోయి ఆరోగ్యం చాలా మెరుగుపడుతుంది. వీరికి ఈ సమయంలో చాలా అంటే చాలా ఎక్కువగా అనుకూలమైనటువంటి ఫలితాలు ఉన్నాయి. లాభస్థానంలో గురువు కలయిక అంటే వీరికి గురువు కలయిక ఎక్కువగా ఉన్నందువల్ల, గురువు వీక్షణ జరిగినందువల్ల ఉద్యోగం అనేది వీరికి కొత్తగా ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న వారికి ఖచ్చితంగా కూడా కలిసి వస్తుంది. ఎప్పటి నుండో ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న వారికి ఈ సమయంలో సంపూర్ణంగా రాజయోగం ఉంది. అంతేకాకుండా విదేశీ అవకాశాలు ఎక్కువగా లభించబోతూ ఉన్నాయి. అలానే మంచి ఆఫర్లు, ఆహ్వానాలు అందుకుంటారు. ఉద్యోగపరంగా ఏ ప్రయత్నాలు తలపెట్టినా సునాయాసంగా సునాయాసంగా కూడా నెరవేరుతాయి. మరింత మంచి ఉద్యోగంలోకి మారటానికి, ఉద్యోగంలో స్థిరత్వం సంపాదించటానికి అవకాశం ఉంటుంది. ప్రముఖులతో పరిచయాలు వృత్తి వృద్ధి చెందుతాయి. అనారోగ్య అనారోగ్యం నుంచి ఊరట లభిస్తుంది. ఆర్థిక లావాదేవీలు ఖచ్చితంగా లభిస్తాయి. ఈ యొక్క కుంభరాశి వారికి దశ దశమ స్థానంలో మూడు శుభగ్రహాల సంచారం జరగ జరిగినందువల్ల వాటికి కూడా గురువు వీక్షించటం వల్ల ఉద్యోగంలో శుభ పరిణామాలు చోటు చేసుకుంటాయి. ఉద్యోగంలో అధికార యోగం పడుతుంది. వృత్తి ఉద్యోగంలో అధికార యోగం పడుతుంది. వృత్తి వ్యాపారంలో వి విక్టి యాక్టివిటీ బాగా లభిస్తుంది. అంతేకాకుండా మనశ్శాంతి పొందుతారు. రాజపూజ్యాలు కూడా ఎక్కువగా ఉంటాయి. ప్రభుత్వ మూల ప్రభుత్వ మూలక ధన లాభం కూడా గుర్తింపు లభిస్తుంది. నిరుద్యోగులకు విదేశీ అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అంతేకాకుండా పితృజతం లభిస్తుంది కూడా మీకు. మీ పితృదేవతలను పూజించటం వల్ల మీకున్నటువంటి ఎన్నో సమస్యలు తొలగిపోతాయి. పితృదేవతల యొక్క అనుగ్రహం వల్ల మీ యొక్క జాతకమే మారిపోబోతూ ఉంది. అంతేకాకుండా పితృదేవతల అనుగ్రహం ఒక్కటి ఉంటే ఇక మీకు సమస్యలు ఉండవు. కనుక పితృదేవతలను అప్పుడప్పుడైనా పూజిస్తూ గుర్తు చేసుకుంటూ ఉండాలి. వారికి ఇష్టమైనటువంటి ఆహార పదార్థాలను వండుతూ ఉండాలి. ఇలా చేయటం వల్ల వారు ఖచ్చితంగా కూడా అనేక రకాల సమస్యల నుండి బయటపడటం జరుగుతుంది. అనేక విధాలుగా కూడా వీరికి కలిసి వస్తుంది. అలానే వీరి జీవితం అనేది చాలా అంటే చాలా వరకు కూడా అద్భుతంగా ఉంటుంది. అలానే వీరు జీవితంలో అనుభవిస్తున్నటువంటి ప్రతి కష్టం కూడా తొలగిపోబోతూ ఉంది. వీరికి జీవితపరంగా చాలా అద్భుతంగా అయితే లాభాలు ఉన్నాయని గుర్తుపెట్టుకోండి. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఒక స్త్రీ అంటే చిన్ననాటి మిత్రు మిత్రురాలు కావచ్చు, లేదా మీ యొక్క లైఫ్ పార్ట్నర్ కావచ్చు, మీ యొక్క జీవిత భాగస్వామి కావచ్చు, ఈ సమయంలో మిమ్మల్ని vethukkuntu రాబోతూ ఉంటుంది. ఇలా వీరికి ఒక స్త్రీ అయితే వీరిని vethukkuntu వస్తుంది. అలానే వీరికి ఒక శుభవార్త కూడా వచ్చే అవకాశం కనిపిస్తుంది. వీరి చుట్టూ కూడా ఒక శుభవార్త అనేది ఉండబోతూ ఉంది. వీరికంటూ కొన్ని ప్రత్యేకమైనటువంటి లాభాలు సైతం రాబోతూ ఉన్నాయి. అలానే వీరి జీవితంలో నుండి కొన్ని రకాల ఈ కుంభ రాశి వారికి ఖచ్చితంగా ఇటువంటి గోచర ఫలితాలు ఉన్నాయి, కలిసి రాబోతుంది. అలానే స్త్రీ ఖచ్చితంగా ఒక స్త్రీ అయితే మిమ్మల్ని vethukkuntu మీ ఇంటికి వచ్చే అవకాశం అయితే ఎక్కువగా ఉంది. చిన్ననాటి మిత్రులను కలుసుకోబోతూ ఉన్నారు. కుంభరాశి వారికి అయితే ఖచ్చితంగా కూడా నవంబర్ ఇరవై ఆరవ తారీఖు అలానే బుధవారం రోజున ఇటువంటి గోచార ఫలితాలు ఉన్నాయి. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.